సరే, సినిమా రిలీజ్ తర్వాత మళ్ళీ జగన్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంటుందా?
నేను జ్యోతిష్కుని కాదు, దేవుణ్ణి కాదు, నేను జస్ట్ ఫిల్మ్ మేకర్. నేను పైగా జ్యోతిష్యం దేవుణ్ణి నమ్మను కూడా. సో ఆ క్వశ్చన్ అడగడం కరెక్ట్ కాదు.
సార్ వర్మ గారు ఒక క్వశ్చన్ అండి. చ- చాలా సంవత్సరాల నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం. మీరు కూడా ట్విట్టర్లో కూడా చెప్తుంటారు పవన్ కళ్యాణ్ అంటే అభిమాని, Pawan Kalyan one of the fan అని మీరు చెప్తుంటారు కదా. మీరు ఏ సందర్భంలో పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ అయ్యారు? ఆయన యొక్క క్వాలిటీ ఏది చూసి, ఏ సినిమా కానీ ఏదన్నా ఇన్సిడెంట్తో మీరు ఎలా ఫ్యాన్ అయ్యారు?
జవాబు చెప్పే ముందు నేను మిమ్మల్ని ఒకటి అడుగుతా, మీరు పవన్ కళ్యాణ్ ఫ్యానా?
నేను పార్షియల్లీ కాదండి.
పార్ పార్షియలియా?
పార్షియల్ అంటే సినిమాలు చూస్తాను కానీ ఫ్యాన్ అని కాదు.
ఓకే. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ నా నా అంటే the point ఇప్పుడు అంటే నేను జస్ట్ యాజ్ ఎ రెగ్యులర్ పర్సన్గా నేను ఒక అంటే నేను పవన్ కళ్యాణ్ సినిమాలు చాలా తక్కువ చూశాను యాక్చువల్గా. But I was attracted to him Janasena launch అప్పుడు చేసిన ఫస్ట్ మీటింగ్ కానీ లేకపోతే చాలాసార్లు, but I look at it like entertainment you know. నా ఉద్దేశంలో తనకు ఒక కన్సిస్టెన్సీ అనేది లేదు. అది నా just as one of the crores of people నా పర్సనల్ ఒపీనియన్. యా.
ఓకే.
Ramayanam, Mahabharatam, Bhagavad Gita, Vedic science, Rigvedam, Yajurvedam, Atharvavedam, పద్దెనిమిది పురాణాలు, దశావతారాలు, దశమహావిద్యలు, Vedic maths, Indian inventions, secret of gods మరెన్నో కోర్సులు నేర్చుకోవాలనుకుంటే మా Indian Vedic school dot com వెబ్సైట్లో లాగిన్ అయి నేర్చుకోవచ్చు. ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీ కోర్సులు కూడా మా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. గూగుల్ ప్లే స్టోర్, యాప్ స్టోర్లో ఇండియన్ వేదిక్ స్కూల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.